హలో అండి, welcome back to our channel home made by RN's kitchen. నేను మీ లీలారాణి అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మీకు ఈ వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన రొయ్యల ఫ్రై, నాకైతే ఇది ఎస్పెషల్గా చాలా ఇష్టం అండి. మరి అది ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చేసి చూపించేస్తాను. ముందుగా దీనికోసం ఒక కేజీ వరకు రొయ్యలు అయితే తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చుకొని పైన పొట్టు అంతా వలిచేసుకున్నామండి. వలిచేసుకున్న తర్వాత దీన్ని మామూలు నార్మల్ వాటర్లో ఒక 2 లేదా 3 సార్లు కడిగేసుకున్నాము. తర్వాత పసుపు అలాగే ఉప్పు వేసేసి మరొకసారి కడిగేసుకొని దీంట్లో వాటర్ లేకుండా ఇలా చేసి పక్కకు పెట్టేసుకున్నాం. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి నీసు వాసన అనేది ఉండదు పసుపు ఉప్పు వేయడం వల్ల. దీన్ని మరి మనం ఎలా ఫ్రై చేసుకోవాలో చూసేద్దాం. సారీ అండి, నేను దీన్ని ఉడికించే వీడియో అయితే నాకు డిలీట్ అయిపోయింది. సో డిలీట్ అయిపోయింది కాబట్టి నేను దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇలా మనం క్లీన్ చేసుకుని పెట్టుకున్న వాటిని స్టవ్ వెలిగించేసుకొని ఏదైనా మందపాటి గిన్నె పెట్టేసుకోండి. గిన్నె పెట్టేసుకొని ఇందులో ఈ మనం రొయ్యలన్నింటినీ వేసేసుకోవాలి. వేసేసుకునే ఉడికేటప్పుడు ఏంటంటే వాటర్ అనేది వస్తుందండి. వాటర్ అంతా ఇనికిపోయే వరకు దగ్గరుండి కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న రొయ్యలు మనకి ఇలా తయారైపోతాయి. ఇలా తయారైన వాటిని మనము ఏదైనా ఫ్రై కానీ లేదా పులుసు కర్రీ కానీ ఎలా అయినా దాన్ని వాడుకోవచ్చు అనమాట. నేను ఇలా తయారైపోయిన వాటిని ఇప్పుడు మీకు ఫ్రై చేసి చూపిస్తాను. మరి ఆ ఫ్రై ఎలా చేసుకోవాలి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ముందుగా ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ఏదైనా మందపాటి కళాయి పెట్టేసుకోండి. దాంట్లోకి ఒక 2 టేబుల్స్ వరకు అయితే ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టి తీసుకున్న రొయ్యల్ని ఇందులో వేసేసుకోవాలి. ఆల్రెడీ దీంట్లో వాటర్ అంతా పోయి ఉంటుంది కాబట్టి ఇవి చేసుకోవడం చాలా తొందరగా అయిపోతుంది. అయితే ఇంకేదైనా కొంచెం వాటర్ ఉన్నా కూడా ఈ ఆయిల్లో ఉడికితే సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు మనము తగినంత ఉప్పును వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అలాగే పసుపు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఈ రెండు వేసుకొని దీన్ని బాగా కలుపుకొని, అంటే అడుగు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, కొంచెం అడుగు అంటుకుంటున్నట్టు అనిపిస్తుంది అనమాట. అలా అంటుకోకుండా మాడకుండా ఉండాలి అంటే మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మంటని సిమ్లో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మనము మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే ఈ మసాలా అంతా దానికి పట్టేసి, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ దానికి పట్టేసి రొయ్యలకు పట్టేసి చాలా టేస్టీగా తయారైపోతాయి. ఇప్పుడు చూడండి, గోల్డెన్ కలర్ వరకు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీనిలోకి మనము మసాలా కారాన్ని యాడ్ చేసుకుంటాం అనమాట. దీనికోసం నేను మసాలా కారం దీనికి స్పెషల్గా తయారు చేసుకున్నానండి. ఈ కారం నేను ఎలా తయారు చేశాను అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు చెక్ చేసి అలాగే తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న ఈ కారాన్ని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నేను దీంట్లో వాడుకుంటున్నాను. ఇది కారం ఎక్కువ ఉంటేనే ఈ రొయ్యలు అనేవి బాగుంటాయి అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు తక్కువ కారం కావాలనిపిస్తే కూడా తక్కువ, మీకు ఎంత కారం కావాలనుకుంటారో అంతవరకు వేసుకుంటే సరిపోతుంది.
ఈ కారం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనకి రొయ్యలు అయితే రెడీ అయిపోయింది, రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి దీనిలోకి ఫైనల్గా గరం మసాలా. ఈ గరం మసాలా కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఎలా తయారు చేశాను అనేదాన్ని. అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుని అలాగే హోమ్ మేడ్ మసాలాను కూడా తయారు చేసుకోండి. అలా తయారు చేసుకుని వేసుకున్న ఈ మసాలాలు అంటే కారం అలాగే గరం మసాలా వేసుకుంటే ఈ ఫ్రై అనేది చాలా సూపర్గా వస్తుందన్నమాట. మనకి ఇంతేనండి, మనకి రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి ఇలా వేడివేడిగా ఏదైనా రసం లేదా సాంబారు అలాంటి వాటిలోకి కాంబినేషన్గా దీన్ని వాడుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేదాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you అండి. Thank you for watching.